ఇంతవరకు మనం ప్రాపర్ స్లీపింగ్ పోస్చర్ అంటే తెలుసుకున్నాం. ఇప్పుడు ఏమంటే బ్యాడ్ పోస్చర్స్ అని ఉంటాయి నిద్రపోయేటప్పుడు. అదేమంటే బోర్ల పనుకోవడం. బోర్ల పనుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు పొట్ట మీద, ఛాతీ మీద ఎక్కువ ప్రెషర్ పడుతుంది. ప్లస్ మనం బోర్ల పనుకున్నప్పుడు నెక్ మనం స్ట్రైట్ గా పెట్టుకోలేమన్నమాట. అంటే ఏదో రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ ఎక్కువ మనం ట్విస్ట్ చేసి పెడుతుంటాం. ఇదే పోస్చర్ లో ఎక్కువ పెట్టడం వల్ల ఏమవుతాయంటే నెక్ మజిల్స్ అనేవి బాగా అలిసిపోతాయి. ఒక్కొక్కసారి మార్నింగ్ లేస్తూనే పట్టేస్తుంటాయి అనమాట. ఇది మనం మామూలు అనుకుంటాం, అట్లే వదిలేస్తాం. కానీ ఇది బ్యాడ్ పోస్చర్ అండి. ఇట్లా పనుకోవద్దు. చాలా మంది ఏమంటే చేసే మిస్టేక్, బ్యాడ్ బోర్ల పనుకోవడం వల్ల ఇబ్బంది ఏం లేదనుకుంటారు. ఇట్లా పనుకోవడం వల్ల ఈవెన్ మనకు చెస్ట్ కానీ హార్ట్ మీద కానీ లాంగ్ టర్మ్ లో ఇబ్బంది ఉండే ఛాన్స్ ఉంటుంది. సో ఈ పోస్చర్ ని అవాయిడ్ చేసుకోండి అయినంత వరకు. చాలా మంది అడిగే ఇంకో కామన్ డౌట్ ఏమంటే ఆర్థోపెడిక్ మ్యాట్రెస్ అనేవి ఉంటాయి, ఏమైనా వాడాలా అని అడుగుతుంటారు. అలా పర్టికులర్ గా ఇదేం లేదండి. మనకు మ్యాట్రెస్ వాడేది యాక్చువల్ గా ఏమంటే టూ మచ్ సాఫ్ట్ ఉండకూడదు, టూ మచ్ హార్డ్ ఉండకూడదు, మీడియం గా ఉండాలి. అలా ఉన్నప్పుడు ఏమైతుందంటే బ్యాక్ అనేది బాగా ఉంటుంది. టూ మచ్ సాఫ్ట్ ఉన్నా కూడా ఏమైతుందంటే బ్యాక్ బెండ్ అయిపోతుంది. బెండ్ అయిపోయినప్పుడు ఆటోమేటిక్గా మనకు పెయిన్స్ వస్తూ ఉంటాయి.